సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
She teams cyber నేరాలపై అవగాహన. గరిడేపల్లి పోలీస్ స్టేషన్ ఎస్పీ కె నరసింహ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు పాలకీడు సి నరేష్ గారు మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ పాఠశాలలో she teams, cyber నేరాలు, రోడ్డు ప్రమాదాలపైన పోలీసు కళాబృందంతో విద్యార్థినులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. సి నరేష్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ కె నరసింహ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో డ్రగ్స్, సైబర్ నేరాలపై పటిష్టంగా పనిచేస్తున్నామని తెలిపారు. ప్రతి స్కూల్, కాలేజీలలో చదువుకునే విద్యార్థులు ఇంటర్నెట్ను సద్వినియోగం చేసుకోవాలి, సైబర్ మోసగాళ్ళ వల్ల మోసాలకు గురి కావద్దు, బ్యాంక్ ఖాతా, ఏటీఎం కార్డ్ వివరాలు, ఓటీపీ వివరాలు ఇతరులకు తెలపవద్దు, ఇతరులు ఆశ చూపితే వాటికి ఆకర్షితులు కావద్దు, మెసేజ్లలో వచ్చే బ్లూ లింక్ అనుసరించి వ్యక్తిగత వివరాలు నమోదు చేయవద్దు అని కోరినారు. సైబర్ మోసాలపై 1930 టోల్ ఫ్రీ నంబర్కు ఫిర్యాదు చేయాలని అన్నారు. అలాగే వేధింపులపై 100కు సమాచారం ఇవ్వాలని తెలిపినారు. ఎవరైనా ఆకతాయిలు ఆడపిల్లలను, మహిళలను వేధింపులకు గురిచేస్తే సూర్యాపేట she team phone number 8712686056కి సమాచారం ఇవ్వండి, మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంచబడతాయి అని తెలిపారు. వ్యక్తిగత సమాచారం, బ్యాంకు వివరాలు, ఏటీఎం పిన్ నెంబర్లు సోషల్ మీడియాలో బహిర్గతం చేయొద్దన్నారు. వ్యక్తిగత ఫోటోలను డీపీలుగా పెట్టుకోవద్దని చెప్పారు. మొబైల్ యాప్లలో వచ్చేటువంటి అనవసరమైన బ్లూ లింకులను క్లిక్ చేయొద్దు అని తెలిపారు. యువత చెడు వ్యసనాల బారిన పడొద్దు అన్నారు. ఎవరైనా పాఠశాల పరిసర ప్రాంతాలలో గంజాయి విక్రయించిన, సేకరించిన, రవాణా చేసిన, సరఫరా చేసిన పోలీస్ వారికి సమాచారం ఇవ్వాలని చెప్పారు. యువత లోన్ యాప్లకు దూరంగా ఉండాలన్నారు. పుట్టిన తేదీలను, ఫోన్ నంబర్లను పాస్వర్డ్గా పెట్టుకోవద్దు అని సూచించారు. సామాజిక మాధ్యమాలకు రక్షణగా బలమైన పాస్వర్డ్లు పెట్టుకోవాలని అన్నారు. అనంతరం పోలీసు కళాబృందం వారు చక్కటి సాంస్కృతిక పాటలతో విద్యార్థినులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కస్తూర్బా గాంధీ పాఠశాల సో శైలజ, పోలీస్ సిబ్బంది, మహిళా హెడ్ కానిస్టేబుల్.
నేను ఇక్కడికి వచ్చి 1 ఇయర్ అవుతుంది. మనం చాలాసార్లు సమావేశం అయినామా కాలేదా? అయినా కానీ సమాజంలో నేరాల పరిస్థితి, నేరాల తీవ్రత పెరిగిపోతూ ఉన్నది. దానికి కారణం ఫోన్ ఒక్కటే కాదు, మనిషిలో పెరుగుతున్న విచిత్ర ప్రవర్తన, క్రూర ప్రవర్తన, అవునా కాదా? రోజుకి పెరుగుతుందా లేదా మనిషిలో? దాన్ని రూపుమాపడం కోసం మా పోలీస్ తరఫున మా ఈ చిన్న ప్రయత్నాలన్నీ కూడా అందరూ కూడా గమనించాలి. మేము మా పోలీస్ స్టేషన్లోకి వస్తే తెలుస్తుంది, ప్రతిరోజు భార్య పిటిషన్ వచ్చి మా ఆయన కొడుతుండు సార్, మా ఆయన ఇబ్బంది పెడుతుండు సార్ అని ఒక పిటిషన్ వస్తుంది. ఇంకో పిటిషన్ మా ఇంటి పక్క అబ్బాయి వేధిస్తుండు సార్ అని ఇంకో పిటిషన్ వస్తుంది. ఇంకో పిటిషన్ సార్ మీ ఇద్దరు మేజర్ల సార్ పెళ్లి చేసుకుని వచ్చిన సార్ అని ఇంకో పిటిషన్ వస్తుంది. ఈ మూడు కూడా మహిళలకు సంబంధించిన ఇష్యూసే ఇట్లే వస్తుంటాయి. అవన్నీ మనం మాట్లాడే తరుణంలో వాళ్ళు ఏం చెప్తున్నారు, ఈ భార్యాభర్తల పంచాలలో ఎవరు అడ్జస్ట్ అవ్వట్లే మైండ్ సెట్స్. ఇదివరకు అడ్జస్ట్ అయ్యేది ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయ్యేది, ఎవరికి కాంప్రమైజ్ అయ్యే మెంటాలిటీ లేదు. దాన్ని మనం కాంప్రమైజ్ అవ్వాలి. హస్బెండ్ అయినా భార్య, భర్త అయినా భార్య అయినా ఇద్దరు కూడా ఎవరో ఒకరు కాంప్రమైజ్ కాంది కాదు, అవునా కాదా? కావాలి మనం. అట్టయితేనే భార్యాభర్తల బంధం నిలబడుతుంది. ఇంకోటి, ఇప్పుడు మేము మేజర్లో పెళ్లి చేసుకుంటామని చెప్పి మాట్లాడుకునే పిల్లలందరూ కూడా ఒకటే నా విన్నపము అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, ఈ రోజుల్లో ఉన్న మీరు చూసే సెల్ ఫోన్ చూసేంత మిథ్య, అంత మాయాజాలం. మీరు ఏదో సెల్ ఫోన్ చూసి నేను లవ్ చేసే అబ్బాయి అట్లా ఉంటాడు ఇట్లా ఉంటాడు అన్నీ వేస్ట్. మన తల్లిదండ్రుల కంటే గొప్ప టీచర్స్ కానీ, మన గురువుల కంటే గొప్ప టీచర్స్ కానీ ఎక్కడా ప్రపంచంలో ఉండరు. వాడేదో మాయమాటలు చెప్తాడు, మాయమాటలు చెప్పి మనతోని ఇంటరాక్షన్ చేస్తుంటాడు. దానివల్ల మనకు నష్టమే అవుతుంది తప్ప ఎటువంటి వాడు చెప్తాడు మాయమాటలు 100 చెప్తాడు.